చూడండి, కాయలైతే ఇట్లా పురుగు వచ్చేసి ఆ దోమ కూడా ఇలా ఉంటుంది. నా చేతి మీద వాలింది చూడండి. దీని పేరేంటి, అసలు ఇది ఎందుకు వస్తుందని ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మా తోటలో చాలా వరకు ఈ పురుగు వల్ల కాయలు మొత్తం కూడా ఇదైపోయి ఇట్లా రాలి పడిపోతున్నాయి. చూడండి, కాయ చూడటానికి బాగానే ఉంటుంది, ఇట్లా పడి కుళ్ళిపోయి ఇంక ఈ పురుగుండి ఇట్లా చూడ అసలు మొత్తం కాయలన్నీ ఇట్లనే చాలా వరకు రాలి పడిపోతున్నాయి. అసలు చెట్టు మీద పండిన పండు కాకపోతే ఈ పురుగు వల్ల గట్టిగా ఉంది కాయ అని అలా అయిపోతుంది. చాలా వరకు నష్టమేనండి ఈ పంట అనేది. చెట్టు కోసిన కాయల కంటే రాలిపోయేయే ఎక్కువ, వేస్ట్ అయ్యేయే ఎక్కువ అన్నమాట. మళ్ళీ కాయ చూడటానికి చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్ ఉంది, కానీ ఇంకా అదంతటిది అది ఇలా రాలిపోయి ఉంటుంది. తొడుము చూస్తే అర్థమైద్ది, నిన్నో మొన్నో పడి ఉంది ఇది. చూడండి, కాయ మీదనే పురుగు ఉంది. అట్లా అసలు ఫుల్గా ఉన్నాయి, మనుషుల మీద కూడా వాలుతున్నాయి ఇవి. ఈగల్లాగానే ఉన్నాయి, కాకపోతే ఇవి బాగా హాని చేస్తున్నాయి కాయల్ని. కాయలు చూడండి, ఇక్కడ కుప్ప వేయించాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ రాలిపోయిన కాయలే. అసలు ఈ దోమని ఏమంటారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఫుల్ దోమ. ఇదండి పరిస్థితి. కాయలు మాత్రం బ్రహ్మాండంగా కాసాయి, కానీ ఏం లాభం, కాయలైతే ఇలా రాలిపోతున్నాయి, కొయ్యకుండానే రాలిపోతుంది. ఇంకే గాలి దుమ్ము అవసరం లేదు, ఈ పురుగు ఒక్కటి చాలన్నమాట తోటను పాడు చేయటానికి.